యువతి యువకులు ఓటు హక్కుపై అవగాహన కలిగి ఉండాలని, 18 సంవత్సరాలు నిండిన వారు ఓటు హక్కు కలిగి ఉండాలని జిల్లా ఇన్ఛార్జి అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి అన్నారు. జయశంకర్ Bhupalpally జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియం నుండి ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వరకు ఓటరు నమోదు అవగాహనపై 2K run జిల్లా incharge additional collector Vijayalakshmi, RDO Mangilal ప్రారంభించారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకుని ఎన్నికల్లో పాల్గొని ఓటు వేయాలని అధికారులు కోరారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు 2K run నిర్వహించినట్లు జిల్లా ఇన్ఛార్జి అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, అధికారులు, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనలు, అదేవిధంగా ఆదేశాలు, వాళ్ళ పర్యవేక్షణలో ఓటర్ నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నాము. జనవరి 1, 2005 నాటికి 18 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న పిల్లలందరూ కూడా ఓటు నమోదు చేసుకోవటానికి ప్రోత్సాహకంగా ఈరోజు మనం ఈ 2K run చేస్తున్నాము. ఇది యువతి యువకులకు సంబంధించింది, యంగ్ ఓటర్ సంబంధించింది కాబట్టి ఇవాళ 2K రన్లో కూడా మొత్తం యంగ్ ఓటర్స్ని, యువతి యువకుల్ని ఇవాళ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వీళ్ళ ఇన్స్పిరేషనల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు నమోదు చేసుకోవటానికి వీళ్ళు ఆదర్శవంతంగా కావాలి. ప్రతి ఒక్క విద్యార్థి ద్వారా వాళ్ళ స్నేహితులు కానివ్వండి, వాళ్ళ ఇళ్లలో బంధువులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళకి సమాచారం పంపించి 18 ఇయర్స్ 1 జనవరి 2025 నాటికి ఎవరైతే పూర్తి చేసుకుంటున్నారో వాళ్ళు నమోదు చేసుకోవటానికి ఇన్స్పిరేషనల్ 2K run అండి. దీంట్లో పాల్గొంటున్నటువంటి కాలేజీ విద్యార్థి విద్యార్థులకు, అదేవిధంగా అధికారులకు మరియు పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియపరచుకుంటూ దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రజాస్వామ్యం పటిష్టంగా ఉండాలి అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో స్పెషల్ సమ్మరీ రివిజన్ చేపడుతుంది. స్పెషల్ సమ్మరీ రివిజన్లో భాగంగా అది జనవరిలో ఫైనల్ పబ్లికేషన్ అవుతుంది. అయితే ఈ మధ్య పీరియడ్లో యువకులకి, యూత్కి అవగాహన కోసం ఎవరైతే 18 సంవత్సరాలు నిండారో, ఓటు హక్కు ఇంకా రాలేదో వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తూ అవేర్నెస్ కోసం ఈ స్పెషల్ సమ్మరీ రివిజన్లో ఎక్కువ మంది ఓటర్లు నమోదు అవ్వాలన్న ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఈ రెండు కలిసి 2K run పెట్టాలి అని చెప్పేసి ఈరోజు ఆదేశించడం వల్ల డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశంతో ఈరోజు ఈ 2K రన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ 2K రన్లో యువకులు, కాలేజ్ స్టూడెంట్స్, అలాగే ఆఫీసర్లు అందరూ కలిసి దీన్ని సక్సెస్ చేసి ముందుకు తీసుకుపోవాలి. 18 సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు రావాలి అన్న ఉద్దేశం, ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకుపోయి పబ్లిక్లో మనం చెప్తే కనీసం మన వల్ల అట్లీస్ట్ ఒక 100 మెంబర్స్ ఎన్రోల్ అయినా కూడా అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఒక పట్టుకొమ్మలాగా, ఒక పటిష్టంగా, ఒక కాంక్రీట్ లాగా పనికొస్తుందని భావిస్తూ ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వారి ఉద్దేశంతో, వాళ్ళ ఆలోచనతోటి ముందుకెళ్ళి దీన్ని సక్సెస్ చేసే ఉద్దేశంతో ఈరోజు అందరి పిల్లల్ని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మనం అంబేద్కర్ స్టేడియం నుంచి జయశంకర్ స్టాచ్యూ వరకు మనం 2K run చేయబోతున్నాం. ఇందులో అందరూ పాల్గొనాలి.